హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను maths methodology ఏపీ టెట్కి సంబంధించిన మ్యాథ్స్ మెథడాలజీలోని అంటే గణితంలోని గణిత శాస్త్ర స్వభావము నిర్వచనాల మీద ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి చెప్తున్నానండి. ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏపీ టెట్కి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అంటే అవి ఏంటో ఇప్పుడు చూద్దామండి. గణితం ఆంగ్ల పదం మ్యాథ్స్ అనే పదాన్ని ఏ భాష నుండి తీసుకోవడం జరిగింది? గ్రీకు భాష నుండి అండి. గణితం అంటే సంఖ్య, రాసుల మాపనాల విజ్ఞానం అని నిర్వచించిన వారు ఎవరు? బెల్. ఆవశ్యకత పర్యవసనాలను ఊహించే విజ్ఞానమే గణితం అని చెప్పిన వారు ఎవరు? బెంజమిన్ పీట్. అమూర్త భావాలను రూపొందించడంలో విద్యార్థికి కావలసిన పరిజ్ఞానాన్ని కల్పించేది గణితం. గణిత శాస్త్ర భావాలన్నీ పూర్తిగా దేనివల్ల ఏర్పడ్డాయని రస్సెల్ వైట్ హెడ్ భావించారు? తార్కిక నిర్మాణం. దాదాపు అన్ని రకాల శాస్త్ర అధ్యయనాలకి ఓ ఆధారం లేక పరికరంగా తోడ్పడే శాస్త్రము ఏది? గణిత శాస్త్రమేనండి. హేతువాద పద్ధతి ద్వారా ఖచ్చితమైన ఫలితాలను సాధించడానికి వీలైన శాస్త్రం గణిత శాస్త్రం. ఒక విషయాన్ని అనేక సార్లు పరిశీలించినప్పుడు ఒకే ఫలితాన్ని పొందినట్లయితే మిగతా అన్ని సందర్భాల్లో కూడా అవే ఫలితాన్ని ఇస్తుంది. దీన్ని ఏమంటారు? ఆగమన హేతువాదం అని అంటారు. రెండు బేసి సంఖ్యల మొత్తం ఒక సరి సంఖ్య అన్నది దీనికి ఉదాహరణ. ఆగమన హేతువాదానికే ఉదాహరణ అవుతుంది. కొన్ని స్వానుభవ విషయాలు అనిర్వచిత పదాలు స్వీకృతాలు నిరూపించబడిన సత్యాలపై ఆధారపడుతుంది. ఇది నిగమన హేతువాదం అవుతుంది. అర్ధవృత్తంలోని కోణం సమకోణం అను నిరూపణ దీనికి ఉదాహరణ. నిగమన హేతువాదానికే ఉదాహరణ. గణితం అభ్యసించడం ద్వారా విద్యార్థుల్లో పెంపొందించబడేవి ఏంటి? తార్కిక ఆలోచన శక్తి, సృజనాత్మక శక్తి రెండునండి. 1 మరియు 2 అన్నమాట. ప్రపంచంలోని 7 అద్భుతాల్లో ఒకటైన పిరమిడ్లు జ్ఞానానికి నిదర్శనం ఏంటి? రేఖాగణితం అన్నమాట. ఈజిప్షియన్ పాపిరస్ అనే అతి ప్రాచీన గణిత కరదీపికను రచించిన వారు ఎవరు? అహిమ్స్. అయోనిక్ పాఠశాలను స్థాపించిన వారు ఎవరు? థేల్స్. వైశాల్యం అనే అంశం మీద ఎక్కువ కృషి చేసిన వాళ్ళు ఎవరు? పైథాగరస్. ఒక లంబకోణ త్రిభుజంలో కర్ణంపై వర్గం మిగిలిన రెండు భుజాలపై వర్గాల మొత్తానికి సమానం అనే సిద్ధాంతం ఎవరి పేరిట ప్రసిద్ధి చెందింది? పైథాగరస్ పేరిటే ప్రసిద్ధి చెందింది. నిగమన తర్కాన్ని క్రమబద్ధం చేసిన వాళ్ళు ఎవరు? అరిస్టాటిల్. డాటా అను గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? యూక్లిడ్.
న్యూటన్ ఆఫ్ యాంటిక్విటీ అని ఎవరిని అంటారు? ఆర్కిమిడస్. ఇవండి మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించిన గణిత శాస్త్ర స్వభావము నిర్వచనాల మీద కొన్ని ఇంపార్టెంట్ బిట్స్. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. దీన్ని పార్ట్ 2 వీడియో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ బిట్స్ అన్నవి, మిగతా బిట్స్ అన్నవి ఇస్తానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ మ్యాథ్స్కి సంబంధించినవి షార్ట్స్లో కూడా ఇచ్చానండి, ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. ఎక్స్ప్లెనేషన్స్తో కూడిన మ్యాథ్స్ కూడా చెప్పాను, ఒకసారి మీ ఛానల్ చెక్ చేస్తే ఉంటాయండి. ఓకే, thank you అండి.